ఓం మహా గణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమయినటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రములండి మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓమదే తస్స నిశ్రతే వానీ జన్హ గన్యా ప్రవాహవత్ అరుణాం కరుణా తరంగితా క్షిం దృతపాశాం కుషపుష్పవాన చాపాం అనిమాది భిరా వృతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అలితా అమ్మవారిగా భావిస్తూ ఏప్రిల్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది ఈ యొక్క గ్రహస్థితి రీత్యా ద్వాదశ లగ్నాల వారికి రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ముఖ్యంగా లగ్నమే చూసుకోండి లగ్నం తెలియని వారు రాసులు చూసుకోండి అయితే ఇందులో ఐదు గ్రహాలు మనకి శష్టగ్రహ కూటమితో అవుతుంది కానీ ఒక గ్రహం చంద్రుడు బయటకు వచ్చేస్తున్నాడు శని రవి బుధుడు శుక్రుడు రాహు మేనంలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు నెల రోజుల పాటు మేషన్కి మళ్ళీ వచ్చి చేరుకుంటాడు అదేవిధంగా కుజుడు కర్కాటకంలో మూడో తేదీ నుంచి ఉంటున్నాడు ఏప్రిల్ మూడు నుంచి ఆయన ఒక రెండు నెల పదిహేను రోజుల పాటు ఉంటాడు కన్యారాశిలో కేతువు గురువు వృషభ రాశిలో ఉన్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఏ లగ్నముల వారికి ఏ విధంగా ఉండబోతుంది జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మరియు పరిహార మార్గాలు ఏం చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు ఏదైతే ఈ రాశి నుంచి దశమ స్థానంలో అధిక గ్రహాలు మీకు సంచరిస్తున్నందుకు ఈ యొక్క మాసంలో ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో అధికంగా అవకాశాలు మీకు వస్తాయి కాకపోతే మీకు రెండవ స్థానంలో లాభాధిపతి కుజుడు ఇచ్చబడి ఉన్నాడు కాబట్టి కాస్త శత్రువులతోని అప్పులు ఇవ్వడం తీసుకునేటువంటి అంశాల వల్ల సష్టమ లాభాధిపతి రెండవ స్థానంలో ఉన్నందుకు ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మీరు ఈ కుజగ్రహం ఎప్పుడైతే రెండవ స్థానంలో ఉందో ఇది కొంచెం ధన సంబంధించిన విషయాల్లో కొంచెం అప్పుల విషయాల్లో కొద్ది జాగ్రత్తగా ఉండాలి అయితే ఇందులో మరలా ఒకటో తేదీ ఆరు ఏడు తేదీలు పదమూడు పద్నాలుగు తేదీలు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తేదీలు ఎప్పుడైతే చంద్రుడు మేష కర్కాటక అయితే ఒకటో తేదీ కుజుడు ఇంకా మారట్లేదు మూడో తేదీ నుంచి మారుతున్నాడు కాబట్టి ఒకటి కాకుండా మూడు ఆరు పదమూడు పద్నాలుగు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తేదీల్లో చంద్రుడు ఎప్పుడైతే కర్కాటకంలోని తులలోని మకర కుంభరాశుల్లో సంచరిస్తుంటాడు ఈ తేదీల్లో ఈ సమయంలో మీకు ఫైనాన్షియల్గా కలిసి రావడం కూడా జరుగుతుంది అదేవిధంగా కాస్త చేసే ఉద్యోగంలో తెలియజేసిన ఈగో క్లాసెస్ పద్నాలుగో తేదీ వరకు ఉంటాయి సహజంగానే నాలుగో స్థానాలకేత ఉన్నందుకు కాస్త విద్యార్థులు లేదా ఏదైనా ల్యాండ్ కొనుగోలు చేసేటువంటి అంశాలలోని మీరు కాస్త చూసుకొని కొనుగోలు చేయండి అదేవిధంగా డాక్యుమెంట్స్ ఏదైనా ఇబ్బందికరమైన ఉందా లేదా ఇంటికేషన్స్ ఉన్నాయో చూసుకొని చేయండి అదేవిధంగా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా ఎస్టిమేషన్ సరిగ్గా వేసుకొని కన్స్ట్రక్షన్స్ చేయండి మీ యొక్క సంతానానికి విదేశాలకు పంపించాలనేటువంటి ఏర్పాటు ఏదైతే అనుకుంటారో ఆ యొక్క ఏర్పాటు బా చక్క చక్కగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది అంటే ఆ యొక్క ఏర్పాటు కాస్త ముందు కదులుతాయని చెప్పవచ్చు ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది దగ్గర కాకుండా దూర ప్రాంతాల నుంచి అంటే వేరే ప్రాంతంలో వారితో సంబంధాలు కుదురుతాయి అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కూడా ఇతర ప్రాంతాలకు వెళ్తేనే మీకు బాగుంటుంది అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది మీరు కాస్త ఓం నవవిధ్రుమబింబ స్త్రీ నెక్కారి రథనచ్చదాయ్ నమ అని నామస్మరణ చేయండి దీని ద్వారా కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కుజుడి యొక్క ప్రభావం తగ్గుతుంది కుటుంబ కలహాలు తగ్గుతాయి అపులమూలంగా కలహాలు తగ్గుతాయి ధనపరంగా కూడా మీకు బాగుంటుంది శ్రీ నామ సంవత్సరంలో మరి జాతకం లేదండి మేమేం చేయాలి అని అనుకునేటువంటి వారికి ఒకటే రోజు నిత్యము ఉదయం సాయంత్రం దీపారాధన మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళడం ఘోషాలకు వెళ్ళడం చేయండి మీకు ఎటువంటి ఆదాయ వ్యయాల్లో ఇబ్బందులు ఉన్నా ఏ ఏళ్ళ సెన వస్తున్నా ఎటువంటి ఉన్నా కూడా అష్టమి అర్ధ అష్టమి సేన ఉన్నా దాని ప్రభావం మీద అసలు పడదు ఒకటి ఇంకోటి ఉగాది నుంచి అసలు ఎటువంటి జరగనున్నాయి లోకంలో మనకి గతంలో చెప్పుకున్నాం క్రోధి సంవత్సరంలో అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి ప్రతి ఇంటింటి గొడవలు అని చెప్పుకున్నాం అలాగే జరిగింది కూడా ప్రతిదీ గొడవల గొడవలు నామ సంవత్సరంలో గొడవలు మాత్రం అంత ఉండదు తగ్గుతుంది పంటలు చక్కగా అవుతాయి అదేవిధంగా అన్ని శుభాలు జరుగుతాయి కాకపోతే ఒక గొడవ మాత్రం కొత్తగా ప్రారంభం కానుంది నామ సంవత్సరం ఏమిటి అంటే మనకి ఎలా అయితే జీహాద్ అని ఎలా ఉందో అలాగే విధంగా వీహాద్ అని షాహాద్ అని సాహాద్ అని కొత్తగా స్టార్ట్ అవుతాయి అంటే ఏమిటంటే వీహాద్ అంటే మేము వైష్ణవులము షాహాద్ అంటే మేము శాక్తియులము సాహాద్ అంటే మేము శివారాధకులము అని అనుకుంటూ కొంతమంది అందరూ అన్నం చెప్పట్లేదు ఎందుకంటే ఒకే పరమాత్మ రకరకాల రూపాల్లో ఉంది అనేటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉన్న వాళ్ళు మరొక పద్ధతిని పాటించే వాళ్ళు శైవ ఆరాధకుల్ని కావచ్చు విష్ణు ఆరాధకుల్ని కావచ్చు శక్తి ఆరాధకులు కావచ్చు గానాపచ్చుల్ని కావచ్చు వాళ్ళని గౌరవిస్తారు వీళ్ళది వీలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళని కించపరచారు కానీ ఈ శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలో సంచరిస్తుంటాడో మీనల్లో ఒక రాకముందు దీని ప్రభావం స్టార్ట్ అయిపోద్ది ఒక రెండు నెలల ముందు నుంచే ఏప్రిల్కి ఒక ఫిబ్రవరి మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది అయితే ఈ రెండున్నర సంవత్సరాలు ఇది కొంచెం ప్రభావం పెరుగుతుంది లోకంలో ఇది ఒక రకంగా మంచిగా అవుతుంది కూడా ఎందుకు అంటే దీనివల్ల కనువిప్పు అరే అరే అనవసరంగా నేను నేను విష్ణువునే ప్రార్థిస్తాను లేకపోతే నేను శివుని ప్రార్థిస్తాను లేకపోతే నేను అమ్మవారిని తలుచుకుంటాను తప్పేం లేదు మీరు ఒక దేవతను తలుచుకోవడం అన్ని విధాలా చాలా మంచిది కానీ ఇది తలుచుకుంటూ ఈ అమ్మవారిని తలుచుకుంటూ విష్ణు ఆరాధకులు నిర్వేషించడం లేదా విష్ణువుని తలుచుకుంటూ అమ్మవారి ఆరాధ ఆరాధకులను నిర్దేశించడం ఈ ధోరణి నుంచి ఈ ధోరణికి సంబంధించినటువంటి ప్రభావం పెరగనుంది ఈ శని రాహు కలిసి మేన రాశిలో ఉండడం వల్ల ఇది ఒకటి మాత్రం చాలా పెరుగుతుంది అలాగే షేర్ మార్కెట్లో చాలా పెండౌన్స్ రావడము కొన్ని దేశాలకు ఆర్థిక మాన్యత రావడం అకారణంగా వర్షాలు అలాగే జల సంబంధించినటువంటి ఇబ్బందులు అంతేగాని చాలామంది అంటే ఏమంటున్నారంటే ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి అంటున్నారు కానీ అలా ఏమీ రాదు ఏదో చిన్న చిన్న వచ్చిపోతాయి ఏం టెన్షన్ పడకండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటే చాలామంది ఏమండి నాకు మరి జాతకం లేదు అని భయపడుతూ ఉంటారు ఏమండి నాకు ఏళ్ళనాడుసిన వస్తుంది ఒకటే గుర్తుపెట్టుకోండి ఏళ్ళనాడుసిన ఎవరికి వచ్చిన అర్ధాష్టమిశలు వచ్చిన అష్టమిశలు వచ్చినా కూడా మిమ్మల్ని అస్సలు పనికి రాకుండా ఎప్పుడూ చేయదు ఎందుకంటే ఏ గ్రంథంలోన లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో భయపడకండి చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోండి ఒక ఐదు పది నిమిషాలు చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకోండి విష్ణువున అమ్మవారిన శివుడినా గణపతిని ఎవరిని చేసుకున్నా పర్లేదు అలాగే మరొకటి ఏంటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయాలకు వెళ్ళండి గోషాలకు వెళ్ళండి వీటన్నిటితో పాటు పితృదేవత ఆరాధన పితృదేవతలకు అమావాసనాడి స్వయం పాకం ఇవ్వడం లేనట్లయితే చలివేంద్రాలు మీరు స్థాపించడం లేకపోతే ఎవరికైనా ఈ పక్షులకి ముఖ్యంగా వేయడం ఎందుకంటే ఉగాది రోజు ప్రత్యేకంగా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే వేపతో చేసిన వేప చిగురు వేప పువ్వుతో చేసినటువంటిది ఉగాది పచ్చడి ఖచ్చితంగా దీనివల్ల ఆరోగ్యం కలిసి వస్తుంది అనేటువంటి శాస్త్రం కాబట్టి ఆ రోజు చక్కగా మనకి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని నువ్వు నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసి ఉదయమే ఇంట్లో దీపారాధన దైవారాధన చేసుకొని ఆలయానికి వెళ్ళొచ్చి చక్కగా మీరు ఆ రోజు నుంచి కొన్ని నియమ నిబంధనలు నేను ఈ రోజు నుంచి ఈ ఈ అలవాట్ల నుంచి దూరంగా ఉంటాను ఖచ్చితంగానే దూరంగా ఉంటానని చెప్పి అనుకుంటే ఏమవుతుందండి అక్కడి నుంచి మీ జీవితం అనేటువంటిది మారుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని మన మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రయం